అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ కాళ్ళ వద్దకు వస్తారు. మళ్ళీ వారిని దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియజేయండి. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిస్తే మంచిది. గందరగోళం చెందకండి. వ్యవస్థను బట్టి పనులను చేయండి. కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. సోమరితనం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్త వహించాలి. కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహ విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను నిర్వహిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కలిగి ఉంటారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి పెరుగుతుంది. భవన వాహనానికి అనుకూలమైన రోజుగా ఉంటుంది. ఈరోజు మీరు వాహనాన్ని మాత్రం అప్పుగా నడపడానికి ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇవ్వవలసి వచ్చినట్లయితే గనక జాగ్రత్త తీసుకోవాలి. వాహనాన్ని ఎవరికైనా అప్పుగా ఇస్తున్నప్పుడు ఈరోజు ఒక నల్ల పసుపు కొమ్మును తీసుకొని ఆ నల్ల పసుపు కొమ్మును ఒక ఎర్రటి బట్టలో చుట్టి ఆ వాహనంతో వెంట వారికి ఇవ్వాలి. ఇలా చేసినట్లయితే మీకు దోషం అనేది తగలకుండా ఉంటుంది. ఎటువంటి ప్రమాదం హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. మరియు రాత్రిపూట ద్విచక్ర వాహనంపై ఎక్కువ దూరం ప్రయాణం చేయకూడదు. ఒకవేళ చేయవలసి వచ్చినట్లయితే గనక ఎరుపు రంగు వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును ఉంచి చుట్టి మీరు ప్రయాణం చేసినట్లయితే గనక మీకు ఎటువంటి ప్రమాదం హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరవు. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు చక్కగా అన్ని విషయాల్లో శుభం కలుగుతుంది. మరియు మీరు పత్రాలను మాత్రం వెంట తీసుకుని వెళ్ళాలి. ఈరోజు వాహనం ఎటువంటి వాహనమైనా సరే, మీరు ఈరోజు ద్విచక్ర వాహనమైనా సరే, లేదా మీరు మీకు సమీపంలో ఉన్నటువంటి ఏ వాహనానికైనా సరే ప్రయాణం చేస్తున్నప్పుడు కనుక మీరు మాత్రము ఈరోజు తగు జాగ్రత్తలు తీసుకోవడము చాలా మంచిది. ఎటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరకుండా ఉంటాయి. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి కూడా తగలకుండా ఉంటాయి. ఇక పనితీరులో విజృంభణ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. ఇక పైన రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. చాలా జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. ఈరోజు తొందరపాటుతో మరియు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈ సమయంలో జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ రోజు రాశివారు మాత్రము దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పని అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది.
నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండాలి మరియు జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండాలి. వ్యాపారాల్లో ఆర్థిక పరంగా లాభాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ ముందు చూపు వల్ల మీకు చాలా ప్రయోజనం చేకూరబోతుంది. ప్రమోషన్ గురించి కూడా ఒక విషయాలు అందుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే మంచి మరి జీతం అందే అవకాశాలు అయితే ఉన్నాయి. వారికి ప్రవర్తనకు తగ్గ వారికి మెప్పును కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. మరియు మీ ఆలోచనలను సానుకూలంగా కొనసాగించాల్సి ఉంటుంది. సంబంధాలలో అనుసరణ అనేది ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. ప్రేమికులకు శుభదినము. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఈరోజు ఆకస్మిక ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. కెరీర్ విషయాలు వేగం పుంజుకుంటాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈరోజు స్పష్టంగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈ లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతో పనులు చేస్తారు. కార్యాచరణ పెరుగుతుంది. మరియు ఈరోజు సంబంధాలలో సహకారం కూడా నిర్వహించడం జరుగుతుంది. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. భార్యాభర్తల మధ్య మరి ఖర్చుల విషయంలో గొడవలు అవుతాయి. ఆ గొడవలను పరిష్కరించుకోవాలి, లేకపోతే పెద్దదిగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మీ యొక్క సంభాషణలో మూడో వ్యక్తి జోక్యం మాత్రం అనుమతించకూడదు. ఇక ఈరోజు శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. ఇక రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం నెరవేరుతుంది. విద్యార్థిని విద్యార్థులు విజయం వైపుకైతే కదులుతారు. ఎవరిని అతిగా నమ్మవద్దు. ఆర్థికంగా మీకు చాలా ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. స్వల్ప ప్రయత్నంతో విజయాన్ని అందుకోవడం అనేది కూడా ఈరోజు జరుగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మనోధైర్యంతో మీరు పూర్తి చేయగల సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. సమాజంలో గౌరవం తగ్గకుండా చూసుకోవాలి. మరియు తోటి వారి సహాయంతో పనులను పూర్తి చేస్తారు. అస్థిర బుద్ధి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. తోటి వారి సలహాలతో చక్కటి ఫలితాలను సాధించగలుగుతారు. కుటుంబ సభ్యులను ప్రేమభావంతో చూడడం ద్వారా చక్కటి ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజు రాశివారికి ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తి కొరకు ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది. ఏదైనా రంగంలో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. స్వల్ప ప్రయత్నంతో విజయం వరిస్తుంది. ఆర్థిక పరమైన అభివృద్ధి సాధించగలుగుతారు. బంధుమిత్రులతో కలుస్తారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరియు ఈ రోజు ఖర్చులు అయితే అదుపు తప్పకుండా చూసుకోవాల్సి ఉంటుంది. రాశి వారు అనుకున్నది సాధించే వరకు అసలు నిద్రపోరు. శివారాధన చేస్తే శుభప్రదము. లక్కీ సంఖ్య 42, లక్కీ కలర్ పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.